జంగారెడ్డిగూడెం పట్టణంలో ముస్లిం సోదరులు బక్రీద్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. సోమవారం పట్టణ శివార్లోని ఈద్గా మైదానం వద్దకు ముస్లిం సోదరులు చేరుకుని సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం దువా చేశారు. అదేవిధంగా ఒకరికొకరు ఆలింగనం చేసుకుని బక్రీద్ పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా బిలాల్ మసీద్ హిమాం హైదర్ అలీ మాట్లాడుతూ త్యాగాలకు ప్రతీక బక్రీద్ పండుగని తెలిపారు. బక్రీద్ యొక్క విశిష్టతను వివరించారు. అదేవిధంగా ముస్లింలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ వారి స్తోమతను బట్టి దానాలు చేయాలని సూచించారు.
حسابا رب السماوات والأرض يتكلمون لا يتكلمون أتخذ إلى رب سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله. الحمد لله الذي جعل الكعبة الحرام. لا إله إلا الله والله أكبر الله أكبر لله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر لله الحمد. قال أصحاب رسول الله صلى الله عليه وفيها يا رسول الله ما تؤمر ستجدني إن شاء الله من الصابرين. मोहतरम सामीन इकराम, हम लोग कुर्बानी के खुतबा सुनते, कुर्बानी करते करने की तौफीक अता फरमा, मस्जिदों को आबाद करने वाला बना।
ఈదుల్ అజహా అంటే బక్రీద్ పండుగ అంటారు, లేదా కుర్బానీ అంటారు. చాలా రకాలుగా అందరూ అనుకుంటారు. బక్రీద్ అంటారు, కుర్బానీ అంటారు, ఈదుల్ అజహా అంటారు. కానీ ఈ కుర్బానీ, ఈ ఈద్, ఈ బక్రీద్ ఇవన్నీ మహాప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం దేవుడు చెప్పిన ప్రకారం సొంత బిడ్డ హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంకు దేవుడు ఆజ్ఞం ప్రకారం కుర్బానీ చేశారు. దేవుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వాళ్ళ అబ్బాయి కుర్బానీకి కబూల్ చేసి దాని బదులు ఆ మెండా జబా చేయడానికి దేవుడు చెప్పారు. అదే మెండా ప్రతి సంవత్సరం అందరు ముస్లిం కి కుర్బానీ చేయటం దేవుడు వాజిబ్ చేశారు. దానికోసమే మన అందరూ కుర్బానీ చేస్తాం. అల్లా తాలా ఆజ్ఞం ఇచ్చారు, దానికోసం కుర్బానీ చేస్తాం. ఈదుల్ అజహాకి నమాజ్ చేస్తాం. మన ముస్లిం అందరూ కలిసి ఒకరితో ఒకరితో కలిసి మెలిసి ఆప్యాయతంగా సలాం దువా చేసి అందరూ ఇంటికి వెళ్ళిపోతాం. అందరు ముస్లింకి బక్రీద్ శుభాకాంక్షలు.